హలో అందరికీ, ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి పేలండి. పేలు వీపులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా ఇంట్లోనే మనం క్లీన్ చేసేసుకోవచ్చు. దానికోసం ఇది వచ్చేసి ఒక లోషన్ అండి, ఇది వచ్చేసి ఒక షాంపూ అనమాట. ఇందాక ఒక బౌల్లో చూపించా కదా, ఏ మాత్రం పెయిన్ లేకోకుండా చాలా ఈజీగా మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఎలా చేస్తారు అనేది కూడా చూపి చెప్తాను నేను. దీన్ని ఎలా వాడతారు, ఏ విధంగా యూస్ చేస్తారు అనేది క్లియర్ వీడియో అయితే చూపిస్తానండి పెట్టి కూడా. ఇది వచ్చేసి ఒక లోషన్, ఇది వచ్చేసి ఒక షాంపూ అనమాట. ఈ రెండింటిని తెచ్చుకోవాలి. వీటిని మనము ఏ మెడికల్ షాపులలో అయినా తీసుకోవచ్చండి, ఎక్కడైనా అందుబాటులో ఉంటాయి. కాకుంటే ఎలా వాడతాము, ఎలా యూస్ చేయాలనేది ప్రాపర్గా ఖచ్చితంగా తెలిసి ఉండాలి, అలాగే వాడాలి. ఫుల్లుగా తల నిండా వీపులున్నా, తల నిండా పేలున్నా ఏమాత్రం శ్రమ లేకోకుండా ఈజీగా వెళ్ళిపోతాయండి. ఈ రెండింటిని ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోకి ఫస్ట్ లోషన్ తీసుకుంటున్నాను నేను. లోషన్ని వాళ్ళ హెయిర్ని బట్టి ఈ లోషన్ తీసుకోవాలండి. ఎక్కువ హెయిర్ ఉంటే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ తీసుకోవాలి. తర్వాత ఎన్ని స్పూన్లు అయితే క్రీమ్ తీసుకుంటామో అన్ని స్పూన్లు మనము వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక రెండున్నర మూడు వరకు తీసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ తర్వాత త్రీ స్పూన్స్ వాటర్ వేసి బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నార్మల్గా డైరెక్ట్గా హ్యాండ్తో అయినా పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఏదైనా అలర్జీ అలాంటిది ఉంటే గ్లౌజెస్ వేసుకొని యూస్ చేయండి. ఇది మిక్స్ చేసుకునేటప్పుడు కూడా వాటర్ ఇది సపరేట్ సపరేట్ లేకోకుండా మొత్తం బాగా నీట్గా మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు చూపిస్తున్నా కదా చూడండి, మొత్తం ఎలా ఉన్నాయో వీపులన్నీ. ఒక్కొక్క వెంట్రుకి సుమారుగా ఒక పది ఇరవై దాకా ఉన్నాయి. మొత్తం ఫుల్గా ఉన్నాయన్నమాట వీపులు అనేటివి. అలాగే పేలు కూడా చాలా ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద పేలు పేలు కూడా ఉన్నాయి. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు హాస్టల్లో ఉన్న వాళ్ళైతే కూడా. మెయిన్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఫస్ట్ హెయిర్ని బాగా డ్రై చేసుకోవాలి. అస్సలు ఆయిల్ అనేది వాటర్ అనేది ఉండకూడదండి. తర్వాత చిక్కు మొత్తం తీసేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా హెయిర్ని అయితే తీసేసుకోండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా హెయిర్ని తీసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ లోషన్ని ఈ విధంగా హ్యాండ్తో మొత్తం అప్లై చేస్తున్నా. నాకు అలవాటు కాబట్టి డైరెక్ట్ హ్యాండ్తో చేస్తూ ఉన్నా. కొంతమందికి అలవాటు లేని వాళ్ళకి అలా అయితే కూడా గ్లౌజెస్ వేసుకొని యూస్ చేయాలి. తిను నాకు నేను కస్టమర్లకి పెడతా ఉంటా, చేస్తూ ఉంటా కాబట్టి నాకు తెలుసు కాబట్టి నా హ్యాండ్స్ నా బాడీ గురించి నేను డైరెక్ట్ వేసుకున్నా. ఇలా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకోకుండా పైనుంచి కింది వరకు మొత్తం పెట్టేసేయాలండి. ఎక్కడ కూడా గ్యాప్ ఉంచకూడదు. ఏమైనా గ్యాప్ ఉంది అనిపిస్తే ఇట్లా మసాజ్ లాగా చేసేసేయండి, మొత్తం స్ప్రెడ్ అవుతుంది అదే. ఈ విధంగా పాయలు పాయలుగా తీసుకుంటూ కొద్ది కొద్దిగా హెయిర్కి ఈ విధంగా చేసేసుకోవాలి. తర్వాత ఇదంతా పూసిన తర్వాత కూడా దీన్ని మొత్తం ఉంటలాగా చేసేసి పైకి పెట్టేసేయాలి కొప్పులాగా. ఇలా అంతా పూసిన తర్వాత కూడా పూసుకున్న తర్వాత కూడా బాగా మసాజ్ చేసేసుకోండి. ఎక్కడైనా ఏమైనా గ్యాపులు ఉన్నా కూడా అది స్ప్రెడ్ అవుతుంది బాగా. ఈ స్మెల్కి వా దాంట్లో పేలు, బ్రతికున్న పేలు అనేటివి అస్సలు ఉండవండి. మొత్తం రాలిపోయి వచ్చేస్తాయి. వాటర్లో అయినా వస్తాయి, తర్వాత దువ్వెనతో దువ్వినప్పుడైనా వస్తాయి, మొత్తం డ్రై చేసిన తర్వాత ఇదిలిచ్చిన తర్వాత అయినా వస్తాయి. కొంచెం చనిపోయిన ఈపులు అవి అంటుకొని ఉంటాయి కదా, అవి మాత్రం రావడానికి ఊడి పడిపోవడానికి ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది.
ఇలా మొత్తం పెట్టిన తర్వాత నేను పైకి అంతా నీట్గా పెట్టేసా క్లిప్పు. తర్వాత ఒక అర్ధ గంట తర్వాత తీస్తున్నానండి. ఇక్కడ పేలన్నీ జారి వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట, అది చూస్తూ ఉన్నా నేను. ఖచ్చితంగా ఒక half an hour, twenty five minutes, twenty minutes పైనే ఉంచుకోవాలండి, ఎంత లేదన్నా కూడా ట్వంటీ నుంచి హాఫ్ అన్ అవర్ లోపు ఉంచేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటున్నాం అనుకోండి, ఒక ఐదు నిమిషాల ముందు ఈ షాంపూని అయితే మొత్తం పెట్టేసుకోండి, హెయిర్ అంతా కూడా పైనుంచి కింది వరకు. ఇది మొత్తం పెట్టుకొని బాగా మసాజ్ చేసామంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది, బాగా నురగ నురగగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం షాంపూ యూస్ చేయాల్సిన అవసరం లేదు, దీంతోనే హెడ్ బాత్ చేసేయచ్చు. ఇలా ఈ షాంపూ అంతా పెట్టిన తర్వాత కూడా దీన్ని కూడా ఒక పది పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఉంచేసుకోండి, వాళ్ళ టైంని బట్టి పెట్టి ఉంచేసుకోవాలన్నమాట. అంటే మనం లోషన్ పెట్టుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్లోనే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుంది కదా, ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ షాంపూ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోండి, మొత్తం హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. దీన్ని కూడా మొత్తం ఈ విధంగా కొప్పులాగా పెట్టేస్తా ఉన్నా. తర్వాత మొత్తం వాష్ చేసేయాలి. ఈ షాంపూ ఉంటుంది కదా, ఇంకో షాంపూ అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఇట్లే వాష్ చేయొచ్చు. మనం వాష్ చేసేటప్పుడే చాలా వచ్చేస్తాయి పేలన్నీ. కింద చూసినారనుకోండి బాత్రూంలో మొత్తం ఉంటాయన్నమాట. నార్మల్గా నేను షింక్లో వాష్ చేసా కాబట్టి మామూలుగా బాత్రూంలో అలా చేసినప్పుడు మొత్తం అర్థమైపోతూ ఉంటుంది. ఈ విధంగా వాష్ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తడిపైనే ఇట్లా పాయలు పాయలుగా తీసేసుకొని మన దగ్గర ఎంత చిక్కగా ఉండే దువ్వెన ఉంటే పేలు దువ్వెన కానీ లేకపోతే చిక్కగా ఉండే నార్మల్ దువ్వెన కానీ దాంతో దువ్వేసుకుంటే ఈ విధంగా మొత్తం వచ్చేస్తాయండి. చనిపోయిన ఈపుల దగ్గర నుంచి, బ్రతికున్న వీపుల దగ్గర నుంచి, బ్రతికున్న పేల నుంచి అన్నీ వచ్చేస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ నీట్గా తడిపైన దూకుంటూ వచ్చేసేయాలి, మందంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎలా వచ్చాయి అనేది కూడా నేను మీకు చూపిస్తా చూడండి. మామూలుగా దువ్వెనతో దువ్వితే ఇంతగా రావు, ఇప్పుడు పెట్టి దువ్వామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. ఫుల్గా అసలు గ్యాప్ అనేది లేకోకుండా మొత్తం వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత ఉంటలు ఉంటలుగా ఎట్లా వచ్చేసాయి. ఇవన్నీ పేలేనండి మొత్తం, ఇవన్నీ చాలా ఉన్నాయి తినకి, అందుకనేసి చాలా హెవీగా వస్తున్నాయి. ఇట్లా వాటర్లో అంతా క్లీన్ చేసుకుంటూ దూకుంటూ వస్తూ ఉన్నా నేను. లాస్ట్లో నేను వాటర్ కూడా చూపించా కదా, పై పైన మొత్తం చనిపోయిన ఈపులన్నీ పైకి వచ్చాయి, కింద మొత్తం పేలన్నీ కింద ఉండిపోయాయి అన్నమాట. తర్వాత కింద కూడా చాలా పడ్డాయి పేలు. నేను తర్వాత కూడా మొత్తం క్లీన్ చేసుకున్నా, కింద కూడా చాలా పడతాయండి పేలు. కాబట్టి పనికిరానిది ఏదైనా వేసేసుకోండి, బాగా కనపడేది వేసుకోండి, వైట్ కలర్ది అలా వేసుకున్నాం అనుకోండి మొత్తం ఇట్లా కింద పడినప్పుడు కూడా వాటిని కూడా తీసేయచ్చు అనమాట. ఇలా నీట్గా దువ్వేసుకుంటూ వచ్చేసామనుకోండి మొత్తం ఏమీ లేకోకుండా పేలు అనేటివి కనపడకోకుండా హెయిర్కి చాలా ఫ్రీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయింది, దువ్వెనతో దువ్వడము అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ వాటర్లో ఎన్ని ఉన్నాయో చూపిస్తా. చాలా వరకు ఉన్నాయండి మొత్తం ఫుల్గా వాటర్లో అయితే కొంచెం వైటిష్గా ఉన్నాయన్నమాట, అందుకని కనపడట్లేదు సరిగా. తర్వాత నేను హెయిర్ డ్రైయర్తో మామూలుగా మిషన్తో చేస్తాం కదా అట్లా చేసేసాను అనమాట. దీనికి హెయిర్ అనేటివి కర్లీ కదా, అందుకనేసి లోపల ఎక్కడైనా ఇరుక్కొని ఉంటాయనేసి మొత్తం ఈ విధంగా కొంచెం కొంచెం హెయిర్ తీసుకొని హీట్ పెడుతూ వస్తాను. ఈ హీట్కి ఇంకా అసలు ఏమీ లేకోకుండా నీట్గా పొడి పొడిగా వచ్చేస్తుంది హెయిర్ కూడా.
అదే మామూలుగా ఇంట్లో చేసుకోవాలనుకుంటే హాస్టల్లో ఉన్న వాళ్ళైనా ఆ రెండు షాంపూ, ఆ లోషన్, ఆ రెండు చెప్పా కదా నేను, ఆ రెండు ఆ విధంగా యూస్ చేస్తే సరిపోతుంది. బాగా నీట్గా వాష్ చేసేసుకొని తడిపోయిన దువ్వెనతో దువ్వేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ ఒక టూ డేస్కి అట్లా మళ్ళీ షాంపూతోనే హెడ్ బాత్ చేసేసేయండి. షాంపూ పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉంచుకొని మళ్ళీ బాత్ చేసేసామంటే ఇంకా మిగిలినవి కూడా వచ్చేస్తాయండి. బాగా పొడి పొడిగా అయిపోయిన తర్వాత హెయిర్ ఈ విధంగా చూడండి, ఇలా పొడి పొడిగా అయిపోయిన తర్వాత బాగా రాలిపేసామంటే క్లాత్తో కొట్టామంటే మొత్తం ఊడొచ్చేస్తాయి. తినికి చేసిన తర్వాత చాలా డిఫరెన్స్ అయితే అర్థమవుతా ఉంది. చాలా ఉండిన్నాయి అనమాట. ఒక్కొక్క వెంట్రుక్కి దగ్గర దగ్గర పది పదహైదు ఉన్నాయి. ఇప్పుడైతే చాలా క్లియర్ అయింది. ఇట్లా మొత్తం మిషన్తో చేసిన తర్వాత కూడా చిక్కగా పేలు దువ్వెనతో కానీ ఏదో ఒక దాంతో ఈ విధంగా దువ్వేసుకున్నామంటే ఇంకెక్కడైనా ఏమైనా ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తాయి. పార్లర్లో అయితే ఈ విధంగా క్లియర్ చేస్తారు. ఒకవేళ ఇంట్లో చేసుకోవాలనుకుంటే నేను చెప్పా కదా, ఆ ప్రాసెస్ అయితే ఫాలో అయిపోండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి హెయిర్ అనేటివి, చాలా బాగుంటుందండి. ఎక్కువ పేలుండి కొంచెం ఇబ్బందిగా ఇంట్లో కానీ కాలేజెస్లో కానీ హాస్టల్స్లో కానీ సారికి పెట్టుకుంటా ఉంటే చేతులు హెయిర్లో చాలా అసహ్యంగా ఉంటుంది కదా, అందుకనేసి ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.